Kidney problems, kidney failure, kidney stones, dialysis ఇవన్నీ కూడా వింటూ ఉంటాం. భయమేస్తుంది నిజంగా.
కిడ్నీ స్టోన్ ఒక టైం వస్తే అగైన్ అండ్ అగైన్ వస్తూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి లిథోట్రిప్సీ చేసి రిమూవ్ చేస్తారు, అగైన్ వస్తుంది, అగైన్ చేస్తారు, ఇన్ఫెక్షన్ అవుతుంది.
హ్మ్.
One fine day doctors declare చేస్తారు క్రానిక్ కిడ్నీ డిసీజ్ అని. నా ట్రీట్మెంట్లో you can't imagine. As a supplement also they can see unimaginable this thing. As a treatment automatically doctors ఉంటారు, వాళ్ళు ఇక్కడ ఇంత కాల్ వస్తే వాళ్ళంతా they will take care and unthinkable way A result వస్తుంది.
Wow!
Especially middle class family, lower middle క్లాస్లో కిడ్నీ ఫెయిల్యూర్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్రాణం పోతుంది.
హ్మ్.
ఒకటి గవర్నమెంట్ ఆఫ్ కోర్స్ బీపీఎల్లో ఫ్రీ డయాలిసిస్ అంతా ఇస్తారు. అది ఫ్రీ డయాలిసిస్ అంటే ఏమి, డయాలిసిస్ డయాలిసిస్ పోతారు, another day you will die with pain.
హ్మ్.
So దాని నుంచి ఎట్లా ఇది నా నేను చేసిందానంటే they cannot imagine.
So, ఇలాగ ప్రతి ఒక్క సమస్యకి కూడా మన దగ్గర చాలా ఈజీగా మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ జస్ట్ ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ మనం తీసుకుంటే గనక Evening సరిపోతుంది.
Yes, morning and evening. Yes yes.
Miracle డ్రింక్‌ని మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన నంబర్స్ డిస్‌ప్లే అవుతున్నాయి. వెంటనే కాల్ చేసి దీనికి సంబంధించి బోలెడంత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు.